వికారాబాద్ జిల్లా దారూరు మండలంలో జరిగిన ప్రజా సమావేశంలో టిఆర్ఎస్ మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి పాల్గొన్నారు.
వస్తలేదు. ఐదు నెలలకే మొత్తం ఖరాబ్, మొత్తం ఇచ్చేసారు, గాయ గాయ అయిపోతున్నారని చెప్పేసి ఊర్లలో తిరుగుతా ఉన్నాడు. ఇప్పుడు కేసీఆర్ చూస్తున్నాం మేము, రోజు కేసీఆర్ మీటింగ్లకి లక్షల మంది జనాలు వస్తున్నారు. అది కూడా ఓర్వలేక అది కూడా ఓర్వలేక బీజేపీలు కాంగ్రెస్ ఒకటైపోయి రెండు రోజులు కేసీఆర్ ఎవరితో మాట్లాడుతూ గమ్మున కూర్చోవాలి, మైకులు బంద్ చేయాలా కూర్చోవాలి అని కేసు పెట్టి రెండు రోజులు, నిన్న ఈ రోజు రేపటి వరకు రేపటి వరకు నలభై ఎనిమిది గంటలు నలభై ఎనిమిది గంటలు కేసీఆర్ ఎవరితో మాట్లాడద్దు, మైక్ పట్టుకోవద్దు, మీటింగ్ పెట్టొద్దని ఒక ఆర్డర్ తెప్పించింది. ఎందుకంటే ఒక భయం అయిపోయింది, కేసీఆర్ బండి ఎక్కి మైక్ పట్టుకొని పోతే వీళ్ళ పబ్బాలు నడవై, వీళ్ళు ఏం నడవవు, మళ్ళీ కేసీఆర్ చెప్పినైతే ఇంటారని ఒక భయం అయిపోయి ఈరోజు నలభై ఐదు గంటలు కూర్చోబెట్టిన లోపల. నేనంటున్నాను నలభై ఐదు గంటలు కేసీఆర్ ఇంట్లో కూర్చోమని ఉంటారు, కానీ ఒక్కొక్క కండువా కప్పుకున్నోళ్ళు, ఒక్కొక్క నాయకుడు, ఒక్కొక్క కార్యకర్త, ఒక్కొక్క కేసీఆర్ లాగా తిరుగుతాడని మాత్రం మరొకసారి మనం చేస్తున్నా. ఎందుకంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రజలకు అర్థమైపోయింది, ఎవరు మన కోసం పనిచేస్తారు, ఎవరు వాళ్ళ కోసం పనిచేసుకుంటారు. ఐదు నెలల నుండి చూస్తున్నారు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏం మాట్లాడుతున్నా, నోరు ఇప్పితే కేసీఆర్ తిట్టుడే, నువ్వే పని చేస్తావని చెప్పాయి అంటే మాట్లాడాడు, ఇప్పుడే నోరు ఇప్పితే తిట్టుడు ఒకటే మొదలు పెట్టిండు. తిడితే కేసీఆర్ తిట్టాలి, లేకపోతే దేవుళ్ళ మీద ఒట్టు పెట్టాలి. మనం ఏమన్నా మన వికారాబాద్కి వచ్చింది ఎలక్షన్ కన్నా ముందు వచ్చి ఏం చెప్పిపోయాడు, వికారాబాద్ చౌరస్తా నిలబడి నేను ముఖ్యమంత్రి అయితే డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు రెండు లక్షల రుణమాఫీ అప్పు మాఫీ చేస్తా అని చెప్పి పోయిండు. మరి చేసిందా? రెండు లక్షలు చేసినావా? గా మాట కేసీఆర్ అడిగితే గా మాట కేసీఆర్ అడిగితే కేసీఆర్ తిడుతున్నాడు. మేమేమంటున్నాము, అయ్యా నువ్వు రెండు లక్షలు మాఫీ చేయముందు డిసెంబర్ తొమ్మిదో తారీఖు చేస్తాను కదా, మరి చెయ్యి, మా రైతులు ఎదురు చూస్తున్నారు, మరి ఎలక్షన్ కన్నా ముందేమో పోయి అప్పు తెచ్చుకోమంటివి, తెచ్చుకున్నారు, మరి చెయ్యమని అడుగుతున్నాం. ఇప్పుడేం చేస్తున్నాడు, ఏ ఊరికి పోతే ఆ ఊళ్ళో దేవుడి మీద ఒట్టు పెడుతున్నాడు. ఆ వేములవాడ పోతే అక్కడ ఒట్టు పెడుతున్నాడు, భద్రాద్రి పోతే అక్కడ ఒట్టు పెట్టి, గద్వాలు పోతే జోగులాంబ మీద ఒట్టు పెట్టి, ఇప్పుడు అనంతగిరి పద్మనాభ స్వామి వణుకుతున్నాడు. ఇక్కడ ఎక్కడ వస్తాడో నా మీద ఒకడు ఒట్టేస్తాడు అని ఈయన వణుకుతున్నాడు ఇప్పుడు. ఎందుకంటే మన దగ్గర వస్తే ఆయన మీద ఒట్టు పెట్టాడు, ఇంకెవరి మీద పెట్టాడు. ఇగో నేను అనంత పద్మనాభ స్వామి మీద ఒట్టు పెట్టి చేస్తా అంటాడు. దేవుళ్ళ మీద ఒట్టు పెట్టుడు, కేసీఆర్ తిట్టుడు, ఇవి రెండే నడుస్తున్నాయి. నిజంగానే ఇచ్చిన మాట కట్టుబడి రెండు లక్షల రుణమాఫీ చేయమంటే చేయండి. నాన్న చెప్పిండు కదా, రెండు లక్షల రుణమాఫీ అయిన వాళ్ళందరూ ఆయనకి వేయండి, కాని వాళ్ళందరూ కారు గుర్తుకేయండి. ఇదే మాట చెప్తున్నాం. ఈరోజు మీకు అందరికీ కూడా రైతు బంధు చాలా మంది వాళ్ళే నాలుగు ఎకరాలకు ఐదు ఎకరాలకు వేసినట్టున్నాడు. మరి మిగతా రైతులు ఏ పాపం చేసిండ్రు? అందరి రైతులకి పెట్టుబడి కావాలని మళ్ళీ అప్పు తెచ్చుకోవద్దని కేసీఆర్ సంవత్సరానికి పదివేలు ఎకరాకి వేస్తుంది. కానీ ఈరోజు పదిహేను వేలు వేస్తాను, దేవుడు ఉన్నదన్న వేస్తలే ఈరోజు మనకందరికీ అదంతా తెలుసు. మీరందరూ కూడా దయచేసి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు కానీ కాంగ్రెస్ పార్టీలో ఓటు వేస్తే మేము ఇంటికి చెప్తాం, ఇంటికి మాకు జనాలు ఓటేస్తారని మళ్ళీ ఇష్టం వచ్చినట్టు పత్తా కూడా ఉండదు, మనకు దొరకదు దొరకదు. ఇప్పుడే కరెక్ట్ టైం, కళ్ళు కాల్చి వాత పెట్టాలంటే చూడండి నొప్పినప్పుడే. కాబట్టి ఇప్పుడే ఓటు ద్వారానే ఖచ్చితంగా అన్ని కూడా బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు ఓటేయండి, జ్ఞానేశ్వరాన్ని గెలిపియండి. కొట్లాడి ఈ ప్రభుత్వాన్ని కొట్లాడి పనిచేయించే బాధ్యత మా అందరినీ మాత్రం మీకు అందరికీ కూడా పేరు పైన తెలియజేస్తా ఉన్నాను. ఒక్కటి ఆలోచించండి అమ్మా, ఎక్కువద్దు. మనము బిందెలు పట్టుకొని బోరు ఎదురుంటే అడిగిపోయి నీళ్లు పట్టుకొచ్చుకుంటుండే, బోరు దగ్గర పోతుంటే బిందె ఎత్తుకొని వస్తుంటే రోడ్డు ఎప్పుడు ఎంతమంది మొగాళ్ళు ఉన్నా తల కిందికేసుకొని బిందె ఎత్తుకొని పోతుంటే తప్పదని. కానీ కేసీఆర్ ఏం చేసిండు, వచ్చి ఇంటింటికి నల్లా పెట్టిండు. నేను ఒకసారి అడిగితే ఏమన్నాడు తెలుసా, నల్లా ద్వారా నీళ్ళు ఇస్తున్నాం అన్నప్పుడు మా దగ్గర కొన్ని కాలనీలలో నీళ్ళు వస్తలేవు, వస్తలేమన్నా మాకు పైసలు కావాలని నేను అడిగితే గట్టెక్క రావమ్మా అన్నాడు. లేదు వస్తలేవు అంటే పైసలు ఇచ్చిండు, చేయించుకోండి పైప్ లైన్ అని. మాట్లాడుతున్నప్పుడు ఏమన్నాడంటే, ఆడబిడ్డ బిందె పట్టుకొని బయటకు వస్తే మనం తలొచ్చుకోవాలమ్మా, ఆడబిడ్డ కాదు వాళ్ళ పరువు పోవద్దు, ఎన్ని పైసలు కావాలి ఇస్తాను నల్లదేపి అన్నాడు. ఎప్పుడైనా ఎవరైనా ఆలోచించిందా? ఒకసారి ఆలోచించండి. రెండవది, ఆడబిడ్డ బిడ్డ పెళ్ళైతే, ఇంట్లో బిడ్డ పెళ్ళైతే అన్నదమ్ముల దగ్గర పోతే కూడా ముఖం సాగేసుకుంటారు, వాళ్ళ కుంటో ఉండకను. కానీ అట్లాంటిది ఆడబిడ్డ పెళ్ళైతే మీ అన్నలాగానో మీ తమ్ముడిలాగానో ఆయన బిడ్డ మేనమామ లాగానో లక్ష రూపాయలు అడగకుండా పంపించాడు కదా కేసీఆర్. ఒక్కసారి ఆలోచించండి. రైతు చనిపోతే కనీసం వాడు పలకరించుకుని పోయినప్పుడు రైతు చనిపోయిన నేను వల్ల నా కుటుంబం ఆ రైతు చేసిన అప్పులతో నేను వల్ల రేపు ఎట్ట బతకాల నేను వల్ల అర్థం కాని పరిస్థితుల్లో రైతు కుటుంబాలు ఉంటాయి. అట్లాంటిది కేసీఆర్ గారు గుంట భూమి ఉంటే చాలు రైతు చనిపోతే వారం దినవారం అయ్యే లోపల ఐదు లక్షలు మన ఇంటికి పంపించిందా లేదా ఒక్కసారి ఆలోచించమని కోరుతా ఉన్నాను. ఇదే కాదు, కేసీఆర్ గారు కేసీఆర్ గారు మనందరి కేసీఆర్ కిట్ అని ఇచ్చిండు. మనందరికీ తెలుసు, బిడ్డ పుడితే మనవరాలు పుడితే బిడ్డ తల్లి బిడ్డ కన్నా ఎక్కువ తల్లికే ఫికర్ ఉంటది. ఏం నూనె వేస్తున్నదో, ఏం సబ్బు పెడుతున్నదో, మేము మనమరాలకి ఏమి అవుతుందో కష్టపడుతుంటారు, ఇబ్బంది పడుతుంటారు. అట్లాంటిది లేకుండా కేసీఆర్ కిట్ అని ఇచ్చి బిడ్డ పుడితే పదమూడు వేలు, కొడుకు పుడితే పన్నెండు వేలు వేసి ఇంటికి కార్లు పంపిస్తున్నాడా లేదా ఒకసారి ఆలోచించండి కేసీఆర్. ఇవన్నీ ఒకటైతే అంగన్వాడీలో భోజనం, ప్రెగ్నెంట్ కడుపుతో ఉన్న లేడీ ఇంటి దగ్గర, ఆడబిడ్డ ఇంటి దగ్గర తినదేమో, ఉండి లేక తినదేమో అని చెప్పేసి అంగన్వాడీలో భోజనం పెట్టించడం, న్యూట్రిషన్ కిట్ పెట్టడం, ఇట్లాంటి ఒకటి ఒకటి కాదు, ఒక్కొక్కటి తీసుకుంటే చెరువు ఉంటే చెరువు బాగా చేసిండు, ఆ చెరువులో చేప పిల్లలు వేసిండు, చెట్లు ఊరంతా కూడా నీట్గా పెట్టి రోజు గతంలో ఊర్లు ఎట్లుండే ఇప్పుడు ఎట్లుండే ఒక్కసారి ఆలోచించండి. ఇంతకుముందు వేణుగోపాల్ ఎవరు చెప్తున్నారు ఉద్యోగాల గురించి. అమ్మ నేను ఒకటి అడుగుతాను, గవర్నమెంట్ ఉద్యోగాలకు సంబంధించి వచ్చిన నెల రోజుల్నే ముప్పై వేలు ఉద్యోగాలు ఇచ్చినామని దుంకుతున్నారు. మరి నెల రోజుల్లో ముప్పై వేలు ఉద్యోగాలు ఇస్తే ఐదు నెలలు అయిపోయినా మరి ఒకటి కూడా ఇస్తలేరు కదా. అంటే కేసీఆర్ ఇచ్చిన ఉద్యోగాలే కాగితాలు వాళ్ళకి ఇచ్చి మేము ఇచ్చామని చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు. మరొకసారి మోసపోకుండా మీరందరూ కూడా కారు గుర్తు ఓటేసి ఏపించి గెలిపియండి. మరి బాబు మా బాబు మాట్లాడితే మాట చెప్పినారు కదా, మీరు సర్పంచ్లు కానీ, మీరు ఎంపీటీసీలు కానీ, మీరు మున్సిపల్ కార్పొరేషన్లలో మీరు కౌన్సిలర్ కానీ, వార్డు మెంబర్లు కానీ ఈ ఎన్నికలు నాటి పలుకుతాయి. వాటి గట్టిగా పనిచేసి మీరందరూ కూడా కారు గుర్తు ఓటేసి ఏపించి గెలిపించండి. కాసాని జ్ఞానేశ్వర్ గారు గతంలో కన్నా ఎక్కువగా ఇంకా గట్టిగా. ఇంకొకటి ఏమైపోయిందంటే రాష్ట్రం అంతా కూడా సర్వే చేస్తే కేసీఆర్ గెలుస్తున్నాడు అని వస్తుందట. కేసీఆర్ గెలుస్తున్నాడు, ఇంకా నాలుగు రోజులు జరిగితే మొత్తం అన్న ఆయన గెలుస్తాడేమో. ఇప్పటికే పదిహేను.